నీ చూపు చాలా జాగ్రత్తగా నువ్వు పెట్టుకోవాలి. ఈరోజు కుటుంబాలు పాడవడానికి కళ్ళే. కనిపించిందల్లా చూడడం, ఆశించడం, పిలిచిందల్లా దాని మీద దృష్టి పెట్టడం, సాక్ష్యాలు పోగొట్టుకోవడం కదా కళ్ళు. ఒక భక్తుడు పాట రాస్తాడు, నిన్ను చూచిన కన్నులతో అనే పాట, అద్భుతమైన పాట. దేవుణ్ణి చూడడం, దేవుని స్వరాన్ని వినడం, ఈ రెండు నీ కళ్ళకు అలవాటు చేస్తే, చెవులకేమో దేవుని వాక్యాన్ని, కళ్ళకేమో దేవుని వాక్యాన్ని, దేవుని ప్రత్యక్షతలు, ఇవి నీ కళ్ళకి నీ చెవులకి అలవాటు చేసామనుకో, అద్భుతంగా ఒక ప్రత్యక్షత వస్తుంది. నీ కళ్ళకి వాక్యము కానీ, బాగా వినండి, వాక్యము కానీ దేవుని మాటలు నీ చెవులకు కానీ నువ్వు అలవాటు చేయలేదనుకో, ఈ లోకంలో పనికి మాలిందల్లా దాని మీదకి నీ కళ్ళు వెళ్ళిపోయి ఎలా అని చూస్తూ ఉంటావు. అదేమైంది, చూసిన తర్వాత నీ లోపలికి వెళ్ళిద్ది, ఇంకా అది లోపల కూర్చొని నాట్యం చేస్తూ ఉంటుంది, నన్ను మర్చిపోయావా, నన్ను మర్చిపోయావా అని. ఇంకా అది లోపలికి వచ్చి నీ కళ్ళని చెత్త చెత్తగా, ఇప్పుడు ఈ రోడ్ల మీద సినిమా పోస్టర్ల దగ్గర చూడండి, ఎక్కువ ఎవరు ఉంటారు చెప్పండి? ఈ పోస్టర్ల దగ్గర ఎట్లా ఆగిపోతారంటే అదే పెద్ద ప్రపంచంలాగా ఆడ ఆగిపోతాడు. వాడు ఏమన్నా చదువుతాడంటే సినిమా టైటిల్ పేరు కూడా చదవడు. ఆడ హీరోయిన్ హీరో ఏ ఫోజులో ఉన్నారు అది చూస్తాడు. వాడు సినిమా పేరు చదువుతున్నాడు, ఏ థియేటర్లో అది ఆడుతుంది, కింద దాని డైరెక్షన్ ఎవరు, కథ ఎవరు రాశారు, స్క్రీన్ ప్లే ఎవరు, అవన్నీ వాడు చదువుతున్నా అనుకుంటాం మనం. కాదు కాదు, దాని మీద ఉన్న చెత్తని చూస్తున్నాడు, ఆ షేపులు గీపులు అన్నీ చూస్తాడు. అవి చూసి వచ్చి ఇంకా ఒకటే పనిగా దాని విషయంలో ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. కూర్చుంటావే, నుంచుంటావే, మాట్లాడినావే, ఇంకెందుకండి తప్పులు జరగకుండా ఉంటే చెప్పండి. అవును, కుటుంబానికి దేవుని వాక్యము కావాలి. దేవుని వాక్యం ప్రప్రథంగా నీ కుటుంబానికి ఉన్నప్పుడు నీ కన్నులు, నీ చెవులు, నోరు, చేతులు, కాళ్ళు, ప్రాణం, ఆత్మ, దేహము అన్నీ దేవుని స్వాధీనంలో ఉంటాయి. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమి లేదండి, సత్యం చెప్తున్నా నేను. ఏం చెప్తున్నాను? ఒకళ్ళకి అనుకూలంగా ఒకళ్ళకి వ్యతిరేకంగా ఉండడానికి నేను ఒక రాజకీయ నాయకుడిని కాదు. దేవుని పక్షమున వచ్చిన దేవుని నోరుగా మాట్లాడుతున్నాను.